గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు గౌరవనీయులు పెద్దలు మన గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సూపర్ హిట్ సూపర్ సిక్స్ అనే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు బీసీ సంక్షేమ సవిత గారికి మరియు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, ఇక్కడ వేదికపై ఉన్న కూటమి నాయకులందరికీ, ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన మహిళలందరికీ, మీడియా మిత్రులకి అస్సలాము అలైకుం నమస్కారం తెలియజేస్తున్నాను. దేశం గర్వించే విధంగా మరియు శాసించే విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినందుకు గర్విస్తూ ఈ యొక్క అఖండ విజయాన్ని అందించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, టీడీపీ, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులందరికీ, మరీ ముఖ్యంగా కార్యకర్తల సహాయ సహకారంతో వారి త్యాగం, వారి బలం, ఈ యొక్క ఫలితమే కూటమి ఘన విజయమని ఈ సందర్భంగా గర్వంగా చెప్పగలను. మనం నమ్మిన సంక్షేమం మరియు అభివృద్ధి పరుగులు పెట్టించగల ఏకైక విజన్ లీడర్, అడ్మినిస్ట్రేషన్ లీడర్ అయిన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు పవర్ స్టార్ అనే పేరులోనే మెగా పవర్తో ఈ యొక్క అఖండ విజయంలో తనదైన పాత్రతో ముందుకు దూసుకు వెళ్ళిన గౌరవనీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారానికి, మరీ ముఖ్యంగా తాత గుండె ధైర్యంతో తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ యువగళం పాదయాత్రలో ప్రజల మనసుని గెలుచుకొని వాట్సాప్ గవర్నెన్సీ అంటూ ఇరవై లక్షల ఉద్యోగాలంటూ మన అందరి కోసం కృషి చేస్తున్న యంగ్ డైనమిక్ లీడర్ అయిన మన విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ అన్న గారికి మన మహిళల తరపున అందరి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు స్త్రీల ఆర్థిక శక్తి కూటమి ప్రభు ముందుకు తీసుకెళ్ళాలి. మరి ముఖ్యంగా ప్రతిపక్షాలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు, కుళ్ళు కుతంత్రాలు చేస్తున్నారు, ఈ యొక్క బస్సు ప్రయాణం గురించి మాట్లాడుతున్నారు. కానీ ఉచిత బస్ ప్రయాణం మన మహిళల కోసం రాష్ట్ర వ్యాప్తంలో ఉన్న పదకొండు వేల పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉంటే ప్రతి ఒక్క దశలో మా మహిళలకి ముందుకు తీసుకెళ్తున్నారని తెలియజేస్తూ, మన అందరూ మహిళలు ఒకే ఎజెండా, ఒకే జెండా, మనమందరం కూటమి ప్రభుత్వం ఒకే గవర్నమెంట్ కొనసాగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.